రేపు మనం ఈ ట్రైన్ ఎక్కుతున్నారా రేపు?
Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. Hi. Hi. Very good. Hi. So ఈరోజు మన వీడియో వచ్చేసి మేము vizag tour వెళ్ళామండి మొన్న 31st and 1st new ఇయర్కి అనమాట. సో ఇది డే 1 అనమాట. ఇందాక చూపించాను కదా, అది వచ్చేసి మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళామండి. అంటే వైజాగ్కి దగ్గరగా అనకాపల్లిలో ఉంటారనమాట వాళ్ళు. మేము హైదరాబాద్ నుంచి వైజాగ్లో దిగి అక్కడ నుంచి అయితే అనకాపల్లి వెళ్ళి అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా లంచ్ కంప్లీట్ చేసేసుకొని ఆఫ్టర్నూన్ 1 o'clockకి అలా మేము అనకాపల్లిలో బయలుదేరి ఇంకా వైజాగ్కి అయితే వచ్చామండి. ఫస్ట్ అయితే ఇది కైలాసగిరికి వచ్చాము. సో ఈ కైలాసగిరిలో ఏంటంటే ఈ హార్స్ రైడింగ్ ఇవన్నీ గేమ్స్ అవి ఉన్నాయండి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇదంతా కైలాసగిరి అంటేనే ఈ శివపార్వతుల విగ్రహాలు చాలా ఫేమస్ కదా. అండ్ నేను ఎప్పుడో చిన్నప్పటి నుంచి జనరల్గా టీవీస్లో వాటిల్లో చూడడమే, ఫస్ట్ టైం అండి వైజాగ్ వెళ్ళడము. అండ్ ఇక్కడ వాటర్ ఫౌంటైన్స్ అలా ఉన్నాయి. ఇవి ఈవినింగ్ టైం ఆన్ చేస్తారనుకుంటా. సో ఈ లొకేషన్లో చాలామంది ఫొటోస్ దిగి పెడుతూ ఉంటారు కదా. అయితే ఈ కైలాసగిరికి రోప్ వే కూడా ఉందండి బీచ్ నుండి. కాకపోతే మేము అదైతే ట్రై చేయలేదు because of time factor, ఆ రోజు 31 డిసెంబర్ అవ్వడం వల్ల. సో అలాగే ఇక్కడ ఇంకా ఈ కైలాసగిరి చుట్టూ టాయ్ ట్రైన్ రైడ్ కూడా ఉందండి. అండ్ ఈ కైలాసగిరి నుంచి చూస్తే ఇది ఒక వ్యూ పాయింట్ అండి, బీచ్ అనేది కనిపిస్తుంది. కైలాసగిరి చుట్టూ తిరగడానికి ఈ టాయ్ ట్రైన్ రైడ్ అయితే ఉందండి. ఇది కూడా చాలా బాగుంటుంది. దీనికైతే టికెట్ తీసుకొని అయితే ఎక్కాలండి. ఇందులో ఏసీ కంపార్ట్మెంట్ కూడా ఉన్నాయి. అలాగే ఈ కైలాసగిరిలో చాలా గేమ్స్ అయితే ఉన్నాయండి. పిల్లలైతే అన్నీ ఆడుకోవచ్చు, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ టైం ఉంటే ఒక హాఫ్ డే మొత్తము ఇక్కడ మనం ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలైతే బాగా ఆడుకుంటారండి, మంచిగా స్పెండ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ నుంచి గ్రీనరీ అంతా చాలా బాగుంటుందండి. వైజాగ్ అంటే మొత్తం గ్రీనరీ చాలా ఎక్కువగా ఉందండి. అటు మౌంటైన్స్, ఇటు బీచ్, ఇటు గ్రీనరీ అంతా సూపర్బ్ లొకేషన్ అండి. అది వచ్చేసి రాడారు, అంటే వెదర్ని ఇండికేట్ చేసేదన్నమాట. సో ఆకాశవాణి లాగా. అలాగే ఈ ఒక వైపు ఏమో ఇది ఇంకొక వైపు అండి, ఇది ఇంకొక వైపు ఉన్న పార్క్. ఇది కూడా చిల్డ్రన్ ప్లే ఏరియా ఇవన్నీ ఉన్నాయి, స్లైడ్స్, స్వింగ్స్ ఇవన్నీ ఉన్నాయి. సో ఇంకా అక్కడ నుంచి బయలుదేరి వస్తుంటే ఇలా చిన్న చిన్న షాప్స్ అయితే ఉన్నాయి. కార్ పార్కింగ్ చేసుకోవడానికి బయట అయితే ఉందండి. మేము కార్ పార్కింగ్ అక్కడ బయట చేసేసి ఇంకా లోపలికైతే వచ్చేసామన్నమాట.
యాక్చువల్గా ఇక్కడికి రోప్ వే ద్వారా వస్తే చాలా బాగుంటుందండి. So compulsory rope way try చేయండి మీరు వచ్చినప్పుడైతే, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ గేమ్స్ అన్నీ పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇక్కడ అంటే చెప్పుకోదగ్గ ఏంటంటే జస్ట్ గేమ్సే అండి. ఆ శివపార్వతుల విగ్రహాలు అక్కడ అందరు ఫొటోస్ అవి తీసుకుంటారనమాట, అదొక గుర్తులాగా. అండ్ చూడండి, ఈ టాయ్ ట్రైన్ రైడ్ నుంచే మనకి వే అనమాట బయటికి వెళ్ళడానికి. సో ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వరుసగా బ్యాక్ టు బ్యాక్ అయితే వైజాగ్ వీడియోసే వస్తాయండి. Thanks for watching. That's all for today. Bye bye. See you in next video.